ముందుగా ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. పూర్వమున మన అగస్త్య మహర్షి రామ రావణ యుద్ధము జరుగు సమయమున ఆదిత్య హృదయాన్ని బోధించిన మహానుభావులు మన అగస్త్య మహర్షుల వారు ఆరోగ్యాన్ని గురించి చెప్పినటువంటి విషయాలు ఇవాళ మనం మాట్లాడుకుందాం. ముందు వీడియోగా సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దారిద్రత, ఏడు జన్మాలల్లో చేసుకున్నటువంటి దారిద్ర్యం పాపం కూడా తొలుగుతుందని చెప్తుంది. అయితే ఈ సూర్య అష్టకాన్ని పఠించేటప్పుడు గ్రహపీడ కూడా వినాశనం అవుతుంది. ఈ రోజులల్లో స్వామి, ఈ రోజులల్లా నవగ్రహ సూత్రాలని, ఆ నవగ్రహ చుట్టూ తిరగాలని, నవగ్రహ కవచాలని, ఓ హోమాలని ఎన్నో చేస్తున్నారు. ఏదో గ్రహచారం బాగలేదని చెప్పి పోయినంత కొద్దీ వేలు లక్షలు ఉడిపిస్తున్నారు. ఆ పైసలు పెట్టే బదులు, అట్లా తిరిగే బదులు సూర్యాష్టకాన్ని ప్రతినిత్యం పఠించాలి. శుభ్రంగా స్నానం చేసి సూర్యుడికి నమస్కరించుకొని ఈ ఆదిత్య హృదయాన్ని దగ్గర ఉంచుకొని దీన్ని పఠించటం వలన సమస్త పాప విమోచన జరుగుతుంది. ఆ రోజు చేసుకున్న పాపం ఆ రోజు విమోచన జరుగుతుంది. రెండోది, మా ఈ నవగ్రహ దారిద్ర్యం కూడా నవగ్రహ పీడ ఉంటుంది. నవగ్రహాల పీడ కూడా పరిహారార్థం జరుగుతుంది. ఈ ఈ అమిషం మధుపానంచ యాం కరోతిర వ్యర్జినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దారిద్రత, జన్మ జన్మాలు ఉన్నటువంటి దారిద్ర్యం పోతుంది. దీనికి నియమం అంటూ శ్రీ తైల మధు మాంసాని యో త్యాగంతిర వ్యర్జినే, శ్రీ తైలము మధు మాంసాలని వర్జించాలి. ఏది భానువారం రోజు దాన్ని వర్జించి చదివిన వానికి చాలా ఆరోగ్యం ఉంటుంది అంటుంది. నా వ్యాధి శోక దారిద్ర్యం, నవ విధములైనటువంటి రోగములు, శోకాలు, దారిద్ర్యం ఈ పొయ్యి పోయిన తదుపరి సూర్యలోకంచ గచ్చతి, సూర్యలోకంలో చేరగలుగుతాడు అని దీని యొక్క భావం అగస్త్య మహర్షి చెప్పాడు.